హలో అండి అందరికీ, welcome back to my channel. సింపుల్గా సూపర్గా వచ్చే ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ బిర్యానీ గిన్నె తీసుకోవాలి. అందులోనే ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆనియన్స్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాతనే మనం గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే అవి ఎక్కువసేపు ఉండడం వల్ల కలర్ చేంజ్ అవుతాయి. అందుకే గ్యాస్ తొందరగా ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ పక్కన పెట్టేసుకోవాలి. నేను బిర్యానీ ఇదే గిన్నెలో చేద్దాం అనుకుంటున్నా కాబట్టి మసాలాలన్నీ ఇందులో వేసుకొని కలిపేసుకుంటున్నాను. వీడియో మొత్తం చూస్తేనే మీకు ప్రాసెస్ అనేది అర్థమవుతుంది. ప్లీజ్ వీడియో మొత్తం చూడండి. ఇంకా అదే గిన్నెలో కొంచెం అల్లం, అట్లనే పసుపు, కారం, కొత్తిమీర, పుదీనా, కొంచెం పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇంకా అందులోనే హాఫ్ లెమన్ కూడా వేసుకున్నాను. ఇంకా ఇంట్లో చేసుకున్న బిర్యానీ మసాలా కూడా వేసాను. కావాలంటే మీకు అందుబాటులో ఉన్న బిర్యానీ మసాలా కూడా మీరు వేసుకోవచ్చు. నేను మాత్రం ఇంట్లో తయారు చేసుకున్న బిర్యానీ మసాలా అప్పుడే ఫ్రెష్గా పట్టేసుకొని వేసేసుకున్నాను. అందులోనే కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. నేను ముందే ఎగ్స్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను, వాటిని కూడా ఇందులో వేసుకుంటున్నాను. ఇంకా అవన్నీ వేసుకున్న తర్వాత మసాలా మొత్తం కలిసేలా మంచిగా కలుపుకోవాలి. మసాలా మొత్తం కలపడం అయిపోయిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపు మనం రైస్ కుక్ చేసుకుందాం. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో ఇక్కడ చూపిస్తున్న బిర్యానీ మసాలాలన్నీ వేసుకోవాలి. అలాగే హాఫ్ లెమన్ కూడా పిండేసుకోవాలి. పుదీనా ఇంకా అందులో కొత్తిమీర కూడా వేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అన్ని మసాలాలు వేసుకున్న తర్వాత వాటర్ మరుగుతున్నప్పుడు హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న రైస్ కూడా తీసుకొని అందులో వేసుకోవాలి. ఇంకా 90% రైస్ ఉడికించుకోవాలి మనం. ఇంకా రైస్ 90% ఉడికిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా రైస్ తీసుకొని ఈ బౌల్లో వేసుకోవాలి. వాటర్ లేకుండా చూసుకోండి. ఇంకా రైస్ మొత్తం వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఇలా వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర ఇంకా పుదీనా కూడా వేసుకోవాలి.
కొంతమంది కలర్ వాటర్ వేస్తారు, కొందరేమో కుంకుమ పువ్వు వాటర్ వేస్తారు. బట్ నా దగ్గర అవి ఏవి లేవు, అందుకని చెప్పేసి కొంచెం పసుపు వాటర్ వేసాను నేను. మీ దగ్గర ఏది ఉంటే అది మీరు వేసుకోండి. ఇంకా ప్రాసెస్ మొత్తం అయిపోయిన తర్వాత దానిపైన మూత పెట్టుకోవాలి. అలాగే కొంచెం బరువు కూడా పెట్టేసుకోవాలి. ఇంకా చిన్న మంట మీద 15 మినిట్స్ దమ్ పెట్టేసుకోవాలి. ఇంకా 15 మినిట్స్ తర్వాత మన బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో బిర్యానీ. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. నా ఎగ్ బిర్యానీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.